Hello guys, welcome back to Fast Wheels. ఇవాళ ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. చాలామంది సెకండ్ హ్యాండ్ బైక్స్ లేటెస్ట్ మోడల్స్ కావాలి, తక్కువ ప్రైజ్లో కావాలంటారు. అలాంటి వారి కోసం అని చెప్పి Kukatpally y junction నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వీళ్ళ దగ్గర అన్ని లేటెస్ట్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. ఎనీ బ్రాండ్ వెహికల్ అవైలబుల్ ఉంటుంది. స్టార్టింగ్ మనకు ఫార్టీ థౌసండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ బ్రాండ్ వెహికల్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. హోండా యాక్టివాస్ ఉన్నాయి, Pulsar, C B Shine, K T M, T V S Jupiter, ఇలా ఎనీ బ్రాండ్ వెహికల్ అవైలబుల్ ఉంటుంది. సో మనతో పాటు ఓనర్ ఉన్నాడు. Hi bro.
Hi, మా షోరూమ్ నేమ్ వచ్చేసి మిత్తల్ బైక్స్ అనమాట. ఇది మన ప్రశాంతి నగర్ అమ్మామేస్ రోడ్లో ఉంది, కూకట్పల్లి.
ఓకే, మీ దగ్గర ఏ ఏ బైక్స్ ఉంటాయి బ్రో?
అండ్ మన మా దగ్గర వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ బైక్స్ ఉంటాయి. యాక్టివా కానీ, షైన్ కానీ, బజాజ్లో పల్సర్ కానీ, కేటీఎం, రాయల్ ఎన్ఫీల్డ్, స్కూటీస్లో జూపిటర్ కానీ, ఎన్టార్క్లు కానీ, ఆల్ టైప్స్ ఆఫ్ బైక్స్ ఉంటాయి మన దగ్గర.
రైట్. సో మీ దగ్గర ఎవరైనా బైక్ ఉంటే సో ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
మా దగ్గర బైక్ ఉంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు సివిల్ మంచిగా ఉందంటే మీకు చాలా అంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్లో కూడా బైక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర వచ్చేసి ఓన్లీ న్యూ మోడల్ బైక్స్ ఉంటాయి అన్నమాట. Twenty two, twenty three, twenty four మోడల్సే ఉంటాయి. మీరు చూడవచ్చు. నెక్స్ట్ బైక్ వచ్చేసి మనకి హోండా యాక్టివా సిక్స్ జీ అనమాట. ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఇది. మీకు సిక్స్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది, ఫిక్స్డ్ ప్రైస్ అన్నమాట. ఇంకొక బైక్ వచ్చేసి Honda Activa one twenty five C C twenty three model, seven thousand kilometer మాత్రమే తిరిగింది. ఎయిటీ థౌసండ్ ఆస్కింగ్ ప్రైస్ ఉంది, సెవెంటీ థౌసండ్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి బండి. నెక్స్ట్ స్కూటీ వచ్చేసి మన దగ్గర Honda Activa one twenty five twenty three model ఇది కూడా. దీని ఆస్కింగ్ ప్రైస్ కూడా మనకి ఎయిటీ థౌసండ్ ఉంది. ఇది మనకి సెవెంటీ థౌసండ్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి Honda Activa one twenty five twenty three model, nine thousand kilometer మాత్రమే తిరిగింది. వైట్ కలర్ అనేది చాలా డిమాండింగ్ కలర్ అనమాట యాక్టివాలో. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి eighty nine thousand asking price ఉన్నది. టీవీఎస్ ఎంటార్క్ అనమాట, చూడవచ్చు మీరు. Twenty twenty three model, nine thousand kilometer మాత్రమే తిరిగింది. Eighty five thousand asking price ఉంది. అండ్ ఇది ఫైనల్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఇక్కడ చూడవచ్చు మీరు TVS Apache twenty three model, ఇది కూడా మీకు వన్ ల్యాక్ ఆస్కింగ్ ప్రైస్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి.
అవునా? మోడల్ అది
Twenty three model, just one year old model ఇది.
ఎంత ప్రైస్ ఎంతను?
వన్ ల్యాక్ ఆస్కింగ్ ప్రైస్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి.
ఓకే, next model
next bike వచ్చేసి T V S Raider twenty three model, ఇది కూడా వన్ ఇయర్ ఓల్డ్ పాతదే. ఎయిటీ థౌసండ్ అయితే మా ఆస్కింగ్ ప్రైస్ ఉంది. మీకు లాస్ట్ అండ్ ఫైనల్ ఇది సిక్స్టీ ఎయిట్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది, Sixty eight thousand.
sixty eight thousand వస్తుందా? Super. Model అది bro?
Next bike వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్. మన దగ్గర అన్ని ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మోడల్సే ఉంటాయి bikes.
So guys so guys just two years old మాత్రమే సిక్స్టీ ఎయిట్లో వస్తుందంటే చాలా చాలా మంచి price. Next model
Next bike వచ్చేసి యమహా ఎఫ్జెడ్ వి త్రీ అనమాట. ట్వంటీ త్రీ మోడల్, ఇది కూడా ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. One lakh fifteen thousand asking price ఉంది. దీని లాస్ట్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ వరకు వచ్చేస్తుంది.
వన్ ల్యాక్లో వస్తుంది.
నెక్స్ట్ ప్రై నెక్స్ట్ బైక్ వచ్చేసి యమహా ఎంటీ ఫిఫ్టీన్, ఇది ట్వంటీ త్రీ మోడల్, ఇది కూడా one lakh forty thousand asking price ఉంది బండి. ఇది మీ షాప్కి వచ్చేస్తే మీకు బెస్ట్ డీల్ ఇచ్చేద్దాం, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి.
ఓకే, నెక్స్ట్
పల్సర్ వన్ ఫిఫ్టీ అనమాట, ట్వంటీ ట్వంటీ మోడల్, ఇది మనకి సిక్స్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది, ఫిక్స్డ్ ప్రైస్ అది.
మోడల్ అది
Twenty twenty model.
So guys చూసారు మనకు twenty twenty model sixty five thousand వస్తుంది. సో బండి పర్లేదు బాగానే ఉంది. ఎక్కడ రిపేర్ ఉండదు బండి?
ఏం రిపేర్ ఉండదు అన్న, మన దగ్గర అన్ని జెన్యున్ వెహికల్సే ఉంటాయి. సిక్స్టీ థౌసండ్ వరకు కూడా వచ్చేస్తుంది మీకు ఈ బండి. నెక్స్ట్ బైక్ మీరు చూడొచ్చు, Bajaj Pulsar one fifty twenty twenty three model, nine thousand kilometer మాత్రమే తిరిగింది. వన్ ల్యాక్ ఎయిట్ థౌసండ్ అయితే మా ఆస్కింగ్ ప్రైస్ ఉన్నది. ఇది మీకు నైంటీ ఎయిట్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి. నెక్స్ట్ బైక్ వచ్చేసి Bajaj Pulsar one fifty twenty three model, sixteen thousand kilometer తిరిగింది. నైంటీ నైన్ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉంది. ఎయిటీ నైన్ థౌసండ్ కానీ నైంటీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది మీకు ఈ బైక్. నెక్స్ట్ బైక్ వచ్చేసి Bajaj Pulsar one twenty five అనమాట, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్. ఇది కూడా ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Ninety one thousand asking price ఉంది. Eighty one thousand eighty thousand వరకు వచ్చేస్తుంది మీకు బైక్.
అవును, మోడల్ ఏదైనా?
ఇది twenty twenty three model Pulsar one twenty five,
So guys just one one year old మాత్రమే. సో ఎంత ఎయిటీ థౌసండ్ వస్తుందా?
ఎయిటీ థౌసండ్కి వచ్చేస్తుంది.
సో వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే ఎయిటీ థౌసండ్ వస్తుంది, ఎనభై వేలు వస్తుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది.
Okay, next model.
Platina one Platina one ten అనమాట, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఇది, రెడ్ కలర్లో. దీని ప్రైస్ వచ్చేసి forty five thousand fixed price అనమాట. ఇంకొకటి సేమ్ బ్లాక్ కలర్లో కూడా ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఫిక్స్డ్ ప్రైస్ అది. నెక్స్ట్ బైక్ వచ్చేసి చూడొచ్చు మీరు, N S one twenty five twenty three model ఇది కూడా. ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉంది. మనకు last price seventy five thousand వరకు వచ్చేస్తుంది బండి. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి బజాజ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అనమాట, బ్లాక్ కలర్లో న్యూ మోడల్ బండి ఇది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది. లెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉంది. One lakh forty five thousand వరకు వచ్చేస్తుంది బండి. న్యూ మోడల్ ఇది, twenty twenty four model bike. Next bike వచ్చేసి బజాజ్ డామినర్ ఫోర్ హండ్రెడ్ అనమాట, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్. ఇది మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి one lakh seventy five thousand ఉంది. దీని లాస్ట్ ప్రైస్ వచ్చేసి one lakh fifty five thousand వరకు వచ్చేస్తుంది బండి. నెక్స్ట్ బైక్ వచ్చేసి Royal Enfield Classic three fifty twenty three model ఇది కూడా టెన్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి బండికి టూ ల్యాక్ టెన్ థౌసండ్ ఉంది. ఇది వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ వరకు ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ బైక్ వచ్చేసి Royal Enfield Meteor three fifty six thousand nine hundred kilometer మాత్రమే తిరిగింది బండి. ఇది కూడా twenty twenty three model, one lakh ninety five thousand అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉంది. One lakh seventy five thousand వరకు వచ్చేస్తుంది బండి. నెక్స్ట్ బైక్ వచ్చేసి మీరు చూడొచ్చు, Jawa forty two twenty twenty two model, twenty four thousand kilometer మాత్రమే తిరిగింది బండి. One lakh fifty thousand asking price ఉంది. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి Royal Enfield Hunter three fifty twenty twenty three model, nine thousand eight hundred kilometer మాత్రమే తిరిగింది. మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి one lakh seventy six thousand ఉంది. అండ్ దీని ఫైనల్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ ఉంది. Next bike Pulsar two twenty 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 three model, fourteen thousand kilometer మాత్రమే తిరిగింది. One lakh thirty three thousand asking price ఉంది దీన్ని. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది ఈ బైక్.
నెక్స్ట్ బైక్ వచ్చేసి సుజుకి జిక్సర్ అనమాట. Twenty twenty three model, six thousand kilometer మాత్రమే తిరిగింది. One lakh twenty six thousand asking price ఉంది బండిది. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి సుజుకి జిక్సర్ అనమాట. Same model, twenty twenty three, నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా asking one lakh twenty six thousand ఉంది. ఇది కూడా సేమ్ మీకు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది. ఈ బైక్ వచ్చేసి R one five M V four అనమాట. Twenty twenty three model, nine thousand kilometer మాత్రమే తిరిగింది. కొత్త బైక్ కొనికపోతే మీరు దగ్గర దగ్గర టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు స్పెండ్ చేయాల్సి వస్తుంది. కానీ మన దగ్గర asking price only one lakh eighty eight thousand ఉంది. అండ్ ఫర్దర్ నెగోషియేట్ కూడా అయిపోతుంది. One lakh seventy five thousand వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ బైక్ ఇంకొకటి same R one five V four M అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్. ఇది కూడా ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి one lakh eighty eight thousand ఉంది. అండ్ ఇది కూడా మీకు last and final price one lakh seventy five thousand వరకు వచ్చేస్తుంది. ఇంకొకటి మీరు చూడొచ్చు, R one five V four అనమాట, రెడ్ కలర్లో, twenty twenty three model, eleven thousand five hundred kilometer మాత్రమే తిరిగింది. ఇది కూడా మీకు one lakh eighty eight thousand asking price ఉంది. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ కొత్త బండి వచ్చేసి two lakh twenty two lakh thirty thousand వరకు ఉంటుంది.
కొత్త బండి ఎంత కాస్ట్ ఇది? అవునా? సో మీ ప్రైస్ వన్ పాయింట్ సెవెన్ లక్ష డెబ్బై వేలా?
వన్ పాయింట్ సెవెన్కి చేస్తాము.
ఓకే.
నెక్స్ట్ బైక్ వచ్చేసి Yamaha R one five V three అనమాట. Twenty twenty four model, most recent model ఇది. ఫైవ్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కొత్త బైక్ వచ్చేసి టూ ల్యాక్స్ పైన ఉంది. మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి one lakh seventy five thousand ఉంది. Further negotiable, one lakh sixty five వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
So guys, only six months old మాత్రమే.
Six months old model.
So బండి చాలా అంటే చాలా బాగుంది. కొత్త బండి మనకు టూ ల్యాక్స్ ఉంది. వీళ్ళ ప్రైస్ వన్ పాయింట్ సిక్స్ అన్నారు, లక్ష అరవై వేలు అన్నారు. ఎలాగైనా మీకు నలభై వేలు అయితే డిస్కౌంట్లో అయితే వస్తుంది.
K T M R C three ninety అనమాట. Twenty twenty two model, one thousand eight hundred kilometers మాత్రమే తిరిగింది. Next to new excellent condition bike అనమాట ఇది. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉంది. మీరు కొత్త బండి కొనికపోతే త్రీ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు ఉంటుంది. మా price only two lakh forty thousand ఉంది. టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కానీ టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది two years old, twenty twenty two model ఇది.
అంటే వన్ ఇయర్ వల్ల. Okay, next model
next bike వచ్చేసి కేటీఎం డ్యూక్ టూ ఫిఫ్టీ అనమాట. Twenty twenty three model, ten thousand five hundred kilometer మాత్రమే తిరిగింది. కొత్త బండి కొనిపోతే టూ ల్యాక్ నైంటీ థౌసండ్ వరకు ఉంది షోరూమ్ ప్రైస్. అండ్ మన దగ్గర వచ్చేసి టూ ల్యాక్ టెన్ థౌసండ్ మాత్రమే ఉంది. ఫర్దర్ నెగోషియబుల్, టూ ల్యాక్స్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి బైక్. నెక్స్ట్ బైక్ వచ్చేసి యమహా ఎంటీ ఫిఫ్టీన్ అనమాట. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది, most recent model, four thousand kilometer మాత్రమే తిరిగింది. మీరు కొత్త బైక్ కొనికపోతే టూ ల్యాక్స్ పైననే ఉంది, టూ ల్యాక్ టెన్ థౌసండ్ కానీ టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు. మా ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి one lakh sixty nine thousand మాత్రమే. ఫర్దర్ నెగోషియబుల్ ప్రైస్ ఉంది బండిది. మీరు షాప్కి వచ్చేయండి, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు కూడా చేద్దాము. సో హలో గైస్, మన దగ్గర వచ్చేసి T V S Ntorq one twenty five అనమాట. జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే ఆస్కింగ్ ప్రైస్ ఉన్నది. మనకి లాస్ట్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి, Seventy five thousand.
seventy five thousand వస్తుంది. So guys, just one year old మాత్రమే బైక్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకొకటి
మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ ఏంటి?
నెక్స్ట్ ఇంకొకటి T V S Ntorq one twenty five. ఇది కూడా వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే, eighty five thousand asking price ఉంది. ఈ బండి కూడా మీకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది.
యా, ఇంకొకటి వచ్చేసి టీవీఎస్ జూపిటర్ అనమాట.
నెక్స్ట్ వన్
ట్వంటీ త్రీ మోడల్ ఇది, ట్వంటీ ఫోర్ రిజిస్ట్రేషన్ అయింది. ఇది కూడా మనకి eighty five thousand asking price ఉంది అండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి. టీవీఎస్ జూపిటర్ క్లాసిక్, ఇది కూడా మనకి వన్ ఇయర్ ఓల్డ్ పాత మోడలే, twenty three model, eighty six thousand asking price ఉంది, సెవెంటీ సిక్స్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది మీకు. పల్సర్ వన్ ఫిఫ్టీ, ఇది కూడా నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మన ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉంది. లాస్ట్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి, నెక్స్ట్ టు న్యూ అనమాట. నెక్స్ట్ బండి మీరు చూడొచ్చు, షైన్ వన్ ట్వంటీ ఫైవ్ అనమాట. Twenty twenty two model, eighteen thousand kilometer మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది మన దగ్గర. ఇది మీకు సిక్స్టీ ఎయిట్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది బండి.
ఒక థర్టీ బైక్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా అన్ని లేటెస్ట్ మోడల్స్ కవర్ చేసాం. Twenty two, twenty three, twenty four, just three years old మాత్రమే. సో ఎన్ని ఇంత లేటెస్ట్ మోడల్స్ మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకవు అనమాట. వీళ్ళ దగ్గర కేవలం just one two years old మాత్రమే ఉన్నాయి. సో అదే కాకుండా అన్ని బైక్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇది అడ్రస్ ఎక్కడో కాదు, మీరు కూకట్పల్లిలో ఉంటే కూకట్పల్లి వై జంక్షన్ నుంచి స్ట్రైట్గా వస్తే బాలనగర్ రోడ్లో, కూకట్పల్లి వై జంక్షన్ నుంచి బాలనగర్ రూట్లో జస్ట్ లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్ లాంటిది వస్తుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా వస్తే మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది చూసారా అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.